హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక మంచి విషయం చెప్దామని వచ్చాను. అదేంటంటే, మనం చాలా పుణ్యక్షేత్రాలలో చూస్తుంటాం భక్తులు వారి తలనీలాలను దేవునికి సమర్పించుకోవడం. ఇలా ఎందుకు చేయాలి, talaneelalu ఇవ్వడం వల్ల ఫలితం ఏంటి తెలుసుకుందాం. భగవంతునికి తలనీలాలు సమర్పించడం ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం. శిరోజాలు పాపాలకు నిలయాలు అని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే చిన్న పిల్లలకు తమ వెంట్రుకల్లో పూర్వజన్మకు సంబంధించిన అనేక పాపాలు ఉంటాయి. అందుచేతనే వారికి చిన్న వయసులోనే కేశఖండన జరిపిస్తారు. అందువలనే శిరోజాలను శిరోగతాని పాపాని అంటారంట. అంట కలియుగంలో పాపాలు తొలగించేవాడు శ్రీ వెంకటేశ్వరుడు. అందుకోసమే ఆయన సన్నిధిలో శిరోజాలను సమర్పించడానికి అంత ప్రాముఖ్యత ఉందండి. నిజమే కదండి?